విధి ఆడే వింత నాటకం రెండో పార్టు. తల్లి చెప్పిన మాటలకు ఆశ్చర్యపోయింది సావిత్రి. ఆశ్చర్యంలో అలా ఎంతసేపు కూర్చుందో తనకే తెలీదు. అలా ఒక గంట గడిచిన తర్వాత తన ఫ్రెండ్స్ అందరూ తనను పిలవడానికి సావిత్రి ఇంటికి దగ్గరికి వచ్చి సావిత్రి సావిత్రి అంటూ పిలిచారు. అక్కడే వరండాలో కూర్చున్న ముగ్గురు యువకుల్లో మధ్యలో కూర్చున్న సావిత్రి బావ మల్లికార్జున పైకి లేచి వారి దగ్గరికి వెళ్ళి, ఈరోజు అమ్మాయి స్కూల్కి రాదు, మీరు వెళ్ళిపోండి అన్నాడు. దాంతో సావిత్రి ఫ్రెండ్స్ అందరూ హడలిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అతను చూడ్డానికి అంత చండాలంగా ఉన్నాడని అనుకోకండి. ఆ కాలంలో మగపిల్లల దగ్గరికి వస్తే ఆడపిల్లలందరూ అలాగే వెళ్ళిపోతారు. తన ఫ్రెండ్స్ మాటలు వినబడగానే స్పృహలోకి వచ్చిన సావిత్రి బయటకు వెళ్ళి చూసింది. అప్పటికే వాళ్ళు అక్కడ లేకపోవడంతో వారిలో అతను చెప్పిన మాటలు వినబడి అతని వైపు కోపంగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మామూలుగా అయితే పెళ్లి చూపులు ఇంకోలా ఉంటాయి, కానీ సావిత్రి పెళ్లి చూపులు మాత్రం అలా లేవు. అంతటితో ఆ అబ్బాయి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తన స్నేహితులతో పాటు. అలా ఒక నెల రోజులు గడిచిపోయాయి. తన పెళ్లి తంతు సమస్య పోయింది అనుకుంది సావిత్రి. కానీ హై స్కూల్లో మాత్రం ఇంకా ఘోరంగా తయారైంది. టీచర్ చెప్పే పాఠాలు అస్సలు బుర్ర పెట్టడం లేదు. మరోవైపు వాళ్ళ దగ్గర చూసి రాసుకోవడం అస్సలు నచ్చలేదు. సరే ఎలాగోలా చేద్దాంలే అని పక్కన వాళ్ళని అడిగితే తర్వాత ఇస్తాంలే అంటారు, కానీ అసలు ఎవ్వరూ ఇవ్వరు నోట్సు. దాంతో సావిత్రి పిచ్చిలేస్తుంది. సుబ్బారావు రంగమ్మలు పెద్ద కూతురు కళ్యాణికి సంబంధాలు వెతకడంలో అలా అలా మెల్లిమెల్లిగా ఇంకో నెల రోజులు గడిచిపోయాయి. అప్పుడే ఇవేవీ తెలియని అక్కా చెల్లెలు మాత్రం హాయిగా ఆడుకుంటున్నారు. ఒకరోజు ఉదయం సావిత్రి స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవుతుంది. స్నానం చేసి తల్లి దగ్గరికి వెళ్ళి, మా లంచ్ బాక్స్ సిద్ధమైందా? స్కూల్ టైం అయిపోతుంది, త్వరగా ఇవ్వమ్మా అని అడుగుతుంది. ఏయ్, ఎక్కడికి వెళ్ళేది? ఈరోజు మీ అత్తయ్య మీ మావయ్య వస్తున్నారు పెళ్లి సంబంధం గురించి మీ నాన్నతో మాట్లాడడానికి. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీ అక్కయ్య దగ్గరే ఉండు అంటూ చెప్పింది తల్లి. దాంతో సావిత్రి ఏడుస్తూ హాల్లో కూర్చొని ఏదో పని చేసుకుంటున్న తండ్రి దగ్గరికి వెళ్ళింది. చూడు నాన్న, అమ్మ నా స్కూల్కి వెళ్ళొద్దంటుంది, నాకు అప్పుడే పెళ్లి చేస్తుందట. ఫ్రెండ్స్లో ఎవ్వరూ ఇంతవరకు పెళ్లి చేసుకోలేదు, నాకెందుకు నాన్న పెళ్ళి, కావాలంటే నన్ను అని తండ్రిని అడిగింది సావిత్రి. సావిత్రి, మీ అమ్మ నేను ఎంత చెప్పినా అసలు వినట్లేదు. అయినా సరే నీకు నచ్చితే ఈ పెళ్లి చేస్తాను, లేదంటే లేదా, అంత అవసరమైతే మీ అమ్మని వాళ్ళ అన్నయ్య ఇంటికి పంపించేస్తాను అంటూ కూతురికి చెబుతున్న సుబ్బారావు దగ్గరికి రంగమ్మ వచ్చి, చాలా బాగా చెప్పారు, పెద్దవాళ్ళిద్దరూ ఏరుపడిపోయారు, ఇక ఉన్నది చిన్నోడు, వాడు మన సావిత్రి కంటే పెద్దవాడైనా కానీ చిన్నపిల్లవాడే.
వాడు సంపాదించే టైం వచ్చేసరికి మన వయసు కాస్త తగ్గిపోతుంది. అప్పుడున్న మన కూతుర్లిద్దరికీ మంచి సంబంధం వెతికేసరికి ఆ కాస్త వయసు కూడా కరిగిపోతుంది. అలా అయితే అప్పుడు మన అమ్మాయిలిద్దరూ బాధ్యత ఎవరు తీసుకుంటారు? ఇప్పుడు మా అన్నయ్య సంబంధం ఒప్పుకున్నట్లయితే కానీ కట్నం లేకుండా మన కూతుర్ని పెళ్లి చేసుకుంటాడు. ఇక మన పెద్దమ్మ ఈ యొక్క దానికి కట్నం ఇచ్చి పరాయి సంబంధంతో పెళ్లి చేస్తే దాని బాధ్యత తీరిపోతుంది. ఇక మనకు ఏ బాధ దరిచేరదు. ఆ విషయాన్ని నేను దృష్టిలో పెట్టుకుని ఇంత చేస్తుంటే మీరు నన్ను పుట్టింటికి పంపిస్తానని చెప్తారా అంటూ రుసరుసలాడింది రంగమ్మ. ఒక నిమిషం ఆలోచించిన సుబ్బారావుకి రంగమ్మ చెప్పిన మాటలు కూడా నిజమే అనిపించింది. కానీ ఎంత చిన్న వయసులోనే సావిత్రికి పెళ్లి చేయడం అతనికి సుతారాము ఇష్టం లేదు. తల్లిదండ్రులు ఇద్దరూ మాట్లాడుకోవడం చూసి సావిత్రి తండ్రి వైపే చూస్తూ నిల్చుంది. ఆ విషయాన్ని గమనించిన సుబ్బారావు, సరే సావిత్రి, నీ ఇష్ట ప్రకారమే ఇదే విషయాన్ని నువ్వు నాతో చెప్పు, అప్పుడు నేను ఖచ్చితంగా ఈ సంబంధాన్ని ఒప్పుకోను అంటూ సావిత్రిని ఓదారుస్తాడు. అలా రోజు మధ్యాహ్నమే రెండు సంబంధాలు వాళ్ళ రంగమ్మ ఇంటికి రావడం, సినిమాలకని డ్రామాలకని షికార్లకని కళ్యాణి సావిత్రిలను తిప్పడంతో సావిత్రి కొంచెం మనసు మార్చుకుంది. ఎంతైనా చిన్నపిల్ల కదా, వెంటనే వారి బుట్టలో పడిపోయింది. కానీ కళ్యాణి మాత్రం అలాంటిది కాదు, చాలా తెలివైన పిల్ల. కానీ తను మాత్రం ఏం చేయగలదు? తల్లిదండ్రుల మాటల్ని జవదాటలేదు. వారు ఏది చెబితే దానికి సరే అని తల ఊపడం తప్ప కళ్యాణి ఇంకేమీ చేయలేదు. అలా మూడు కుటుంబాలు ఒకే గుమ్మంలో 3 రోజులు గడిపారు. మల్లికార్జున మెల్లిగా సావిత్రిని తన ట్రాక్లోకి దింపుకున్నాడు. సావిత్రి కూడా అతనిపై ఇన్ఫాచ్యుయేషన్తో అతన్ని ప్రేమించడం మొదలుపెట్టింది. ఒకవైపు హై స్కూల్కి వెళ్ళడం ఇష్టం లేకపోవడంతో అతనిపై మరింత ఇష్టాన్ని పెంచుకుంది. పెళ్లి చేసుకుంటే ఇకపై స్కూల్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదని గట్టి నమ్మకంతో మల్లిని ప్రేమించడం సావిత్రి స్టార్ట్ చేసింది. నెక్స్ట్ ఏం జరిగిందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ అప్డేట్ వరకు ఆగాల్సిందే. Thank you అండి. Thank you for watching. అప్పుడప్పుడు నా వెనక విచిత్రమైన సౌండ్స్ వస్తూ ఉంటాయి, ఎందుకంటే వీధి చివరిలో ఉన్న మా ఇంటికి చాలా దగ్గర. అందుకే మీ అందరికీ ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి. నా స్టోరీ నచ్చితే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.